హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. శారీకి అయితే కుచ్చులు కడుతున్నాను, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కట్టచ్చు అనమాట. నేను డిజైన్ వచ్చేసి ఇవి తీసుకున్నాను. శారీకి సిల్వర్ ఎక్కువ వచ్చిందనమాట. సిల్వర్లో ఇలా చేపలాగా వచ్చింది, వాటి మధ్యలోకి ఈ చిన్న నామంలాగా వచ్చింది కదా, అవి అన్నమాట. ఇలా మధ్యలోకి కింద బుట్ట వచ్చేసి గోల్డ్ తీసుకున్నాను అనమాట. గోల్డ్ సిల్వర్ రెండు వచ్చినాయి, సిల్వర్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఇలా ఇలా కడుతున్నాను అనమాట శారీకి. ఫస్ట్ ఇది చేపలాగా మధ్యలో, అది కింద బుట్ట, ఇది కింద కుచ్చు. ఇవైతే తీసుకున్నాను, చూపిస్తా చూడండి ఎలా కట్టాలనే విషయం. ఇలా శారీకి ఎంత లెంత్ అయితే కావాలనో అంత లెంత్ పెట్టుకోండి. అంటే 1.5 2 ఇంచుల, అది మీరు వాళ్ళు కట్టమనే దాన్ని బట్టి ఇలా అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇలా నేను మామూలుగా థ్రెడ్ ఉంటుంది కదా, మిషన్ థ్రెడ్, కాటన్ థ్రెడ్, అది వచ్చేసి 3 పోగులు 3 పోగులు 6 పోగులు మామూలుగా చిన్న నీడిలు ఉంటుంది కదా, దానికి వేసేసి ఇలా నాటు వేసేసుకున్నాను అనమాట. ఇక్కడ గట్టిగా ఒక 2 ముళ్ళు వేసేసి ఇలా కొంచెం ఒక 3 ఇంచెస్ థ్రెడ్ అయితే వదిలిపెట్టేసుకున్నాను. ప్రతిదానికి ఇలా ముందంతా మార్కింగ్ వేసేసుకొని ఎంత లెంత్ అనేసి ఇలా మామూలు థ్రెడ్, కాటన్ థ్రెడ్ ఇలా కొంచెం వదిలేసుకున్నాను అనమాట కుచ్చులు కట్టేదానికి. దీనికి ఎలా ఎక్కించాలో ఆ బీడ్స్ కుచ్చు ఎలా కట్టాలో చూపిస్తా చూడండి. ఇలా అన్ని దారాలు ఫస్ట్ కట్టేసుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతాయండి, తొందరగా కట్టచ్చు. తర్వాత మనం బీడ్స్ ఎక్కించుకొని కుచ్చు కట్టుకోవడమే అనమాట. ఇది కాటన్ థ్రెడ్ అండి. తర్వాత మనం ఇప్పుడు చూద్దాము ఎలా బీడ్స్ ఎక్కించుకోవాలనో. ఇలా నేను బీడ్స్ ఎక్కించుకునేదానికి ఇలా మామూలు చిన్న నీడిల్కు జరీ థ్రెడ్ ఉంటుంది కదా, మనము కుచ్చుకు కట్టుకునేది గోల్డ్ కలర్ కానీ ఏదైనా, ఆ గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక పోగు ఎక్కించినాను సూదికి, ఇక్కడ లాస్ట్ 2 పోగులకు కింద చిన్న ముడి వేసేసుకోండి. ముడి వేసేసుకుని ఇప్పుడు ఈ పూసలు అయితే ఆ కట్టిన దారాలకైతే ఎక్కిద్దాము. ఇలా వేసేసుకొని ఈ ముడి అనేది మధ్యలో జరుపుకున్నామంటే అవి బీడ్స్ అనేవి పూసలు అనేవి బాగా ఈజీగా ఎక్కుతాయి అన్నమాట. అలా ఎక్కువ దారం కట్ చేసేసి ఇలా ఈ ముడి చివరన లేకుండా అలా మధ్యలోకి వచ్చేటట్టు జరుపుకొని ఇప్పుడు చూడండి ఇక్కడ ఎక్కిస్తాను. ఫస్ట్ వచ్చేసి చేప అనమాట. ఈ చేపను ఇలా చేపను తీసుకోవాలి. ఇక్కడ మనము ఎక్కించేటి స్ట్రైట్గా ఆపోజిట్లో ఎక్కించుకోవాలండి. మనకు సూది సైడ్ ఉండేట్టుగా ఇది కింద వచ్చేసి నామము ఇలా కొంచెం నామము సన్నగా ఉంది కదా, అది వచ్చేసి ఇటు సైడు, ఇక్కడ వెడల్పుగా ఉండేది అటు సైడ్ ఉండేట్టుగా ఇప్పుడు సూదికి ఇలా ఎక్కిస్తున్నాను చూడండి. ఇప్పుడు బుట్ట కింద ఇలా ఎక్కించుకోవాలన్నమాట. ఇలా ఎక్కించుకొని ఇప్పుడు ఇక్కడ ఇలా ఓపెన్ చేసేసుకోవాలి దారం. ఇలా ఓపెన్ చేసేసుకొని మనం కట్టిన దారానికి ఈ దారం ఉంది కదా, ఈ దారంకు చివరన ఈ ఓపెన్ ఉంది కదా, మా వాడు ఉయ్యాలో నిద్రపోతున్నాడు అనమాట. వాడిని ఉంచుకుంటూ నేనైతే పని చిన్న ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అలా అన్నీ పూసలన్నీ ఫస్ట్ ఎక్కించుకోవాలన్నమాట. అన్నీ పెట్టేసినాను, ఇలా కట్టేసినాను అనమాట. కింద ఒక చిన్న ముడి వేసేసినాను. ఇప్పుడు నేను ఈ థ్రెడ్ అనేది నిన్న మొత్తం చుట్టి పెట్టుకున్నానండి. ఒక వీడియో కూడా పెట్టినాను ఆల్రెడీ, మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా అట్టకు చుట్టుకోవాలి, ఎన్ని పోగులు చుట్టుకోవాలి అనేసి. ఇది 300 ఉందన్నమాట. మనం ఇలా కడితే 6 అవుతుంది, 600 అనమాట. ఇది మనం కుచ్చు ఎంతలా కట్టాలనేది మనం ముందే డిసైడ్ చేసుకొని చుట్టేసుకోవాలన్నమాట. మామూలుగా పట్టు దారాలు అయితే కట్టేదాని ముందు అవి కొంచెం చిక్కు ఎక్కువ పడిపోతుంది, ఎక్కువ వేస్ట్ అయిపోతుంది అనేసి ఇలా ఇవి తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ నైటే చుట్టేసి పెట్టుకున్నాను అనమాట. అలా మనకి ఎప్పుడు వీలున్నప్పుడల్లా అలా చుట్టి పెట్టుకున్నామంటే కొంచెం పని తొందరగా అయిపోతుంది అనమాట. మనం కట్టేటప్పుడు కొంచెం ఫాస్ట్గా కట్టచ్చు. ఇలా ఉంది కదా, ఇలా నీట్గా చేసేసుకొని కుచ్చు ఈ రెండు దారాలు ఉన్నాయి కదా, ఒకటి కిందికి ఒకటి పైకి, ఇలా మధ్యలో ఈ కుచ్చు పెట్టేసి ఇటు సైడ్ మనం కింద ఎంత లెంత్ పెట్టుకుంటామో అంత వదిలేసుకొని ఈ రెండు దారాలు ఉన్నాయి కదా, ఇవి ఇలా పట్టేసుకొని గట్టిగా కుచ్చు ఎంత పెట్టుకుంటామో అంత కింద ఇలా కింద మనము ఇలా కింద టైట్గా, కింద అంటే ఈ బుట్ట కిందికి మనం కట్టే దారం అయితే వెళ్ళిపోవాలన్నమాట. టైట్గా ముడి అనేది ఆ బుట్ట లోపలికి అయితే వెళ్ళిపోయేట్టుగా ఒక 2-3 ముళ్ళు అయితే వేసేసుకోండి. మీరు సేమ్ కలర్, ఇక్కడ నేను ఈ బ్లూ కలర్ శారీ కాబట్టి బ్లూ కలర్ తీసుకున్నాను. దీనికి ఆపోజిట్లో కట్టేటప్పుడు ఈ థ్రెడ్ మనము కట్టింది కట్ చేసుకోవాలన్నమాట, కనిపిస్తుంది. ఈ థ్రెడ్డే కాబట్టి సేమ్ కలర్ కాబట్టి నేను ఇక్కడ కట్ చేయలేదన్నమాట. ఇక్కడ ఈ ముడి కనిపించకుండా ఇలా నీట్గా కుచ్చు ఇలా ఆ వెనక పక్క ముడి ఏమి కనిపించకుండా ఇలా పట్టుకొని టైట్గా ఇక్కడ ఈ బుట్ట కింద కొంచెం కుచ్చు కనిపించాలండి. మనం దగ్గరగా జరీ థ్రెడ్ చుట్టినామంటే అంత లుక్ ఉండదన్నమాట. కింద ఇలా వెనక వైపు నుండి ఇలా చుట్టేసి కొంచెం గ్యాప్ ఇచ్చి కుచ్చుకు కొంచెం గ్యాప్ ఇచ్చి కింద జరీ థ్రెడ్ చుట్టుకున్నామంటే ఈడ ఉబ్బెత్తుగా కొంచెం బుట్ట కిందికి కుచ్చు వెళ్ళిపోతుంది అనమాట, లుక్ ఉంటుంది. దగ్గరగా జరీ థ్రెడ్ చుట్టినామంటే అంత లుక్ ఉండదు అనమాట. ఇలా చుట్టేసుకొని నాట్ వేసేసుకోండి. ఇలా ఈ విధంగా చుట్టు తిప్పుకోవడము, నాట్ ఇలా టైట్గా వేసేసుకున్నామంటే టైట్గా కుచ్చు చూడండి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు బుట్ట కింద ఇలా ఉబ్బెత్తుగా ఉంటుంది అనమాట, లుక్ ఉంటుంది బుట్ట. మనం జరీ థ్రెడ్ కొంచెం గ్యాప్ ఇచ్చి చుట్టుకున్నామంటే బాగుంటుంది అనమాట. విధంగా మనకు ఎంత టైట్గా అనిపించాలనో అట ఒక 2-3 రౌండ్లు తిప్పేసేసుకొని ఇలా థ్రెడ్ ఇలా ఇంకొక నాట్ అయితే వేస్తున్నాను నేను. ఇప్పుడు కొంచెం అక్కడ కట్ చేసేసి ఇప్పుడు ఈ జరీ థ్రెడ్ ఇక్కడికి దగ్గరగా ఇలా కట్ చేసుకొని కింద మనము ఎంత కుచ్చు లెంత్, ఇది ఒక పుల్ల అయితే నేను కొలుసు పెట్టుకున్నానండి. ఇది 1.5 ఇంచు వచ్చిందనమాట. కింద ఈ బుట్ట కింద మీరు ఎంత కుచ్చు పొడవు పెట్టుకోవాలనుకుంటున్నారో అంత పొడవు పెట్టేసి ఇలా పుల్లతో కరెక్ట్గా చూసేసుకొని కొలత యాడి వరకు కట్ చేసుకోవాలో అవి సమంగా కట్ చేసుకోండి కుచ్చు. ఇలా చూడండి ఎంత బాగుందో కుచ్చు. బుట్ట కింద ఇలా బెత్తుకునేదంటే లుక్ ఉంటుంది అనమాట. నేను 1.5 ఇంచు పెట్టినాను, కొందరు 2 పెట్టుకోవచ్చు, 2 కన్నా ఎక్కువ వద్దండి. ఇక్కడ ఈ పూసలు అనేసి కొంచెం లెంత్ వచ్చినాయి కదా, కుచ్చు కొంచెం షార్ట్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలా కట్టుకొని ఎంత ముద్దుగా ఉందో చూడండి కుచ్చు. ఇంకోటి కూడా వేరే కలర్, ఇక్కడ నేను 2 కలర్స్ 1 by 1 వేరే కలర్ వేస్తున్నాను. ఇక్కడ ఈ కలర్ వేసినాను, దీనికి ఆపోజిట్లో ఇంకో కలర్ వేస్తాను చూడండి, అది కూడా చూపిస్తాను. ముందే చుట్టేసి పెట్టుకున్నాను అనమాట. అన్ని 300. మనము 2 కలర్స్ కూడా సేమ్ ఒకే లెంత్ అంటే ఒకేలా ఉండేట్టుగా చుట్టి పెట్టేసుకోండి, కన్ఫ్యూజ్ లేకుండా ముందే ఇలా నీట్గా కుచ్చు కింద అనేసుకొని ఇక్కడ సేమ్ అలాగే ఇలా మధ్యలో పెట్టేసి ఈ దారము పైకి తీసేసి ఇలా పెట్టేసుకొని కుచ్చు కిందికి ఇలా గట్టిగా ఈ బుట్ట కిందికి ముడి పోయేట్టుగా ఇలా గట్టిగా ఒక 2-3 ముళ్ళు వేసేయండి టైట్గా వేసేసి. ఇప్పుడు ఇక్కడ ఈ బ్లూ కలర్ దారము ఆపోజిట్ ఉంది కాబట్టి కట్ చేసేసుకోండి, కనిపించకుండా కొంచెం పెట్టేసి కట్ చేసుకున్నామంటే కొంచెము లోపలికి మనము జరీ థ్రెడ్ చుట్టుకుంటాం కదా, ఈ ఆ బ్లూ కలర్ థ్రెడ్ కనిపించకుండా కవర్ చేసేసుకోండి. ఇప్పుడు కింద ఇది ఇలా సమంగా పెట్టేసుకొని పక్కన బ్లూ కలర్ దారం కనిపించకుండా ఈ విధంగా ఇది కూడా అంతే సేమ్ కొంచెం కిందికి కుచ్చు బుట్ట కింద కొంచెం లెంత్ ఇచ్చి కట్టండి. ఇలా జరీ థ్రెడ్ బాగా కొంచెం టైట్గా చుట్టుకోండి.
అంతే, కుచ్చు రెడీ. అన్నీ కట్టేసి చూపిస్తాను చూడండి. ఇలా కట్టుకున్నామంటే బాగుంటుంది అన్నమాట. కుచ్చులు చూడండి కట్టేసినాను, అయిపోయినాయి అన్నమాట. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి కుచ్చు కట్టుకున్నామంటే ఇక్కడ థ్రెడ్ కనపడిందంటే బాగా లుక్ బాగుంటుంది అన్నమాట కుచ్చు. తినా తీ పక్కది అయిపోయినాయి అన్నమాట. కుచ్చులన్నీ కట్టేసినాను, ఎంత బాగున్నాయి చూడండి. పక్కదే నాన్న, పక్కది అంతా చూపిద్దాం. తీ పక్కది పక్కది తీ. శారీ అయితే సూపర్గా ఉందన్నమాట. శారీకి కుచ్చులు కూడా బాగా సెట్ అయినాయి అన్నమాట. చూడండి సిల్వర్ ఎక్కువ వచ్చేసింది శారీ మొత్తము బార్డర్. ఇలా అయితే శారీకి అయితే కుచ్చులు కట్టేసినాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా కాస్ట్ వచ్చేసి నేను 300 తీసుకుంటానండి. ఈ కుచ్చుల కాస్ట్ కూడా 300 అనమాట. ఇలా బీడ్స్ వేసి కింద కుచ్చు కడితే 300 అనమాట. నిన్న కట్టిన చీరకు 300, దీనికి కూడా 300 అనమాట. రేటు అమౌంట్ వచ్చేసి నేను 300 తీసుకుంటాను అనమాట. ఈ శారీకి అయితే బాగా సెట్ అయినాయి కుచ్చులు, బాగున్నాయి కదా నిజంగా. ఇలా ఏదైనా బీడ్స్ వేసి సిల్వర్ వేసినామంటే కుచ్చులకి ఒక అందం వస్తుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, thank you for watching. Bye friends.